అందరికీ నమస్కారం. Welcome to Vantillu Ruchulu. ఇవాల్టి మన స్పెషల్ పానీపూరి.
పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన ఐటెం పానీపూరి తయారీ విధానం.
పానీపూరికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ, అలాగే పావు కప్పు దాకా మైదా పిండి, ఒక స్పూన్ దాకా సాల్ట్, పావు స్పూన్ బేకింగ్ సోడా. ఒకసారి బాగా కలుపుకొని వేడి నీళ్ళు వేసుకుని చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా కలుపుకుంటే పిండి పూరీలు వత్తుకోవడానికి బాగుంటుంది. ఇలా కలుపుకున్న పిండిని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. పానీపూరి వాటర్ కోసం ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్ పుదీనా, ఒక ఇంచు దాకా అల్లం ముక్క, అలానే నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ దాకా సాల్ట్. ఇప్పుడు ఒక కప్ దాకా చింతపండు రసం, ఇది పల్చగా ఉన్నదే వేస్తున్నాం మనం ఇక్కడ. ఒక స్పూన్ దాకా ధనియాల పౌడర్, అర స్పూన్ దాకా చాట్ మసాలా, అర స్పూన్ కారం. వాటర్ కలుపుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఉప్పు సరిపోతే ఉప్పు, పులుపు సరిపోతే పులుపు యాడ్ చేసుకుంటే పానీపూరి వాటర్ అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు చాట్కి కావాల్సిన పదార్థాలు: పచ్చి బఠానీ నీళ్ళలో వేసుకుని ఒక రెండు గంటల సేపు నానబెట్టుకుని కుక్కర్లో వేసుకుని ఉడకబెట్టుకునేటప్పుడు ఒక బంగాళదుంప కూడా వేసుకుని ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం పక్కన పెట్టుకుని కొంచెం మిక్సీ చేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఒక కప్ దాకా ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకుని అలానే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్ దాకా టమాటా ముక్కలు వేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుని బంగాళదుంప ఉడకబెట్టుకున్న బంగాళదుంప మ్యాష్ చేసుకుని వేసుకోవాలి.
మనం ముందుగా సగం బఠానీలు మిక్సీ చేసుకున్నాం కదా, అది వేసుకుని కొంచెం బఠానీలు విడిగా తీసుకుని ఉంచుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ దాకా వాటర్ వేసుకుని ఒక స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పౌడర్, పావు స్పూన్ చాట్ మసాలా, పావు స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ఉప్పు అన్నీ వేసుకుని మూత పెట్టుకుని కుక్కర్ రెండు విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు పూరీలు వత్తుకోవడానికి పిండిని నాలుగు భాగాల కింద చేసుకుని ఇప్పుడు పూరీలు వత్తుకోవడానికి పిండిని నాలుగు భాగాల కింద చేసుకుని పూరీల్ని మరీ మందంగా కాకుండా అలాగే మరీ పల్చగా కాకుండా ఒత్తుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని చిన్న చిన్న పూరీల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకో. ఇప్పుడు హీట్ అయిన ఆయిల్లో ఒక్కొక్క పూరీని వేసుకుని వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకుంటే టేస్టీ టేస్టీగా ఇంట్లోనే పానీపూరి రెడీ. నేను దీనికోసం బంగాళదుంప కర్రీ చేయలేదు, చాట్ చేశాను. ఒక పూరిని తీసుకుని దానిలో చాట్ వేసి ఆనియన్స్ వేసి పానీపూరి వాటర్ వేసుకుని నోట్లో పెట్టుకుని తింటే ఇంకా బ్లాస్టే మరి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.